మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మహిళా విఆర్ఓపై ఇసుక మాఫియా దౌర్జన్యం చేసింది. సూళ్లూరుపేట మండలం ఇరుపూరు సమీపాన కాలంగి నది నుంచి రేయింబవళ్ళు ఇసుక రవాణా యథేచ్ఛగా జరుగుతూ ఉంది. ఇరువురు నుంచి ఇసుక తెస్తున్న ట్రాక్టర్ను విఆర్ఓ శ్రీదేవి, విఆర్ఏ సుబ్రహ్మణ్యం పట్టుకున్నారు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి అయితే తీసుకెళ్లేందుకు ట్రాక్టర్లో వీఆర్ఏని ఎక్కించి పంపారు. వెనుకనే ద్విచక్ర వాహనంపై వీఆర్ఓ బయలుదేరారు. మార్గ మధ్యలో వారున్న అంటే మన్నారు పోలూరు వద్దకు వచ్చేసరికి ట్రాక్టర్కు చెందిన ఏ మణికంఠ వచ్చి అడ్డుకున్నారు. ట్రాక్టర్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లకుండా అక్కడి నుంచి దారి మళ్లించారు. దీనిపై వీఆర్ఓ ప్రశ్నిస్తూ అడ్డుకుంటూ సెల్ ఫోన్లో వీడియో తీస్తుండగా మణికంఠ ఆమెపై తిరగబడ్డారు. ఆమె చేతిలో ఉన్న సెల్ ఫోన్లు తీసుకొని కింద పడేశారు. ట్రాక్టర్లో ఉన్న వీఆర్ఏను కిందకు తోసేసి వాహనంతో పాటు వెళ్ళిపోయారు. వీఆర్ఓ శ్రీదేవి అక్కడి నుంచి ఆర్డీఓ కిరణ్మయి, తహసీల్దార్ నరసింహారావుకు జరిగిన విషాదాన్ని అయితే చెప్పారు. అంటే విషయాన్ని చెప్పారన్నమాట. వారి సూచన మేరకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసినట్లు వీఆర్ఓ అయితే తెలిపారనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే వీఆర్ఓకి అయితే మయంగా కొంతవరకు భయానికి గురి చేసినట్టుగానే తెలుస్తుంది అనమాట. సో ఇది మనకు అప్డేటు. మరి చూడాలి ఏం జరుగుతుంది ఏంటనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.